హలో అండి, నేను Dr. Sriram Srikakulapu, consultant medical gastroenterologist in Yashoda Hospital, Somajiguda. ఈరోజు ఇప్పుడు మనము మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే స్లీప్ అండ్ గట్ మెటబాలిజం. అంటే నిద్రకి మన గట్ హెల్త్కి ఉన్న రిలేషన్ ఏంటి, స్లీప్ హైజీన్ అంటే ఏంటి, మంచి నిద్ర కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకుందాం అన్నమాట. సో మన నిద్ర మన గట్ హెల్త్ని ఎట్లా ఎఫెక్ట్ చేస్తుంది? సరిగ్గా నిద్రపోకపోవటం మూలంగా మనకి ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయంటే బాడీలో ఉన్న న్యూరో హార్మోన్స్ అనేవి డిస్రెగ్యులేట్ అవుతాయి. అంటే గాబా కానీ, సెరటోనిన్ కానీ, లేకపోతే షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ కానీ తగ్గటం మూలంగా మన గట్ మైక్రోబయోటా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. దీని మూలంగా మన గట్ పర్మియబిలిటీ పెరిగి మోర్ ఇన్ఫెక్షన్స్ రావటము, ఐబిఎస్ రిలేటెడ్ సిమ్టమ్స్ రావటము జరుగుతుంది. Actually sleep and gut health అనేది బై డైరెక్షనల్ పాత్వే అనమాట. అంటే స్లీప్ డిస్టర్బ్ అయితే గట్ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది, as well as gut health disturb అయినప్పుడు స్లీప్ కూడా డిస్టర్బ్ అవుతుంది అనమాట. సో గుడ్ స్లీప్ హ్యాబిట్స్ అంటే ఏంటి? గుడ్ స్లీప్ హ్యాబిట్స్ అంటే ఏంటంటే అందరూ తీసుకోవాల్సిన జాగ్రత్తలు మంచి నిద్ర కోసం. సో మెయిన్ థింగ్ ఏంటంటే పడుకునేటప్పుడు ఒక 4 to 6 hours ముందు వరకు టీ కానీ కాఫీ కానీ ఇలాంటి స్టిమ్యులెంట్ పదార్థాలు ఏమీ తీసుకోకూడదు అనమాట. సెకండ్ థింగ్, బెడ్రూమ్లోకి వెళ్ళినప్పుడు బెడ్రూమ్ ఓన్లీ నిద్ర కోసము, ఇంటిమెసీ కోసమే తప్ప దాంట్లో చదువుకుంటాం కానీ బెడ్రూమ్లో టీవీ చూడటం కానీ ఇట్లాంటివి చేయకూడదు అనమాట. అండ్ ఒక రెగ్యులర్ స్లీప్ షెడ్యూల్ మెయింటైన్ చేస్తే చాలా మంచిది. ఒక్కొక్కళ్ళ టైమింగ్స్ ప్రకారం, వాళ్ళ వర్క్ షెడ్యూల్స్ ప్రకారము రెగ్యులర్ స్లీప్ షెడ్యూల్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ఇది కాకుండా పడుకున్నప్పుడు at least minimum 8 hours of sleep అనేది తీసుకుంటే గట్ హెల్త్ అనేది బాగుంటుంది. పొద్దున్న లేచిన తర్వాత ఒక రెగ్యులర్ వేకప్ రొటీన్ ఉండాలి. తర్వాత పొద్దున్నే లేచిన తర్వాత at least 15 minutes sunlight exposure కూడా ఉంటే మంచిది. ఇవన్నీ regular sleep habits. Sleep habits లేని పక్షంలో ఏమవుతుందంటే యాంగ్జైటీ ఇంక్రీజ్ అవుతుంది. కొంతమందికి యాంగ్జైటీ ఉంటుంది, కొంతమందికి డిప్రెషన్ ఉంటుంది అనమాట. దీని మూలంగా మన గట్ హెల్త్ కూడా బాగా ఎఫెక్ట్ అవుతుంది. సో ఈ విషయాలన్నీ దృష్టిలో పెట్టుకుని సరిగ్గా మంచి నిద్రకి కావాల్సిన చర్యలన్నీ తీసుకుని మీ గట్ హెల్త్ని కూడా కాపాడుకోండి. Thank you.
Like, comment, and subscribe for more health updates.